ఇది వాస్తవంగా ఫ్లడ్ మీటింగు మేలో పెట్టుకోవాలి. కాకపోతే ఎన్నికల కోడ్ ఉండటం, కలెక్టర్లు ట్రాన్స్ఫర్ అవటం, అయినా జిల్లా కలెక్టర్ జితేష్ గారు జాయిన్ అయిన రోజునే నేను ముందు మీతో రివ్యూ తీసుకొని గతంలో జరిగేటటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అధికారుల దగ్గర వివరాలు తీసుకొని వెంటనే మీరు కార్యక్రమానికి పూనుకోండి, మీరు మీటింగ్ కోసం ఆలస్యం చేయొద్దు, ఎప్పుడైనా సరే జులై కాబట్టి ఎప్పుడైనా మనకు వర్షాలు వచ్చే అవకాశం ఉంది, ముందు జాగ్రత్తలు తీసుకోమని చెప్పి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ఆయన మీతో రివ్యూ చేసుకోవటం, ఈ డిపార్ట్మెంట్లు అన్నింటినీ అలర్ట్ చేయటం, కావాల్సినటువంటి కార్యక్రమాలన్నిటికీ పూనుకున్నందుకు మీకు జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అక్కడ షట్టర్స్ ఉంటాయి, ఆటోమేటిక్ షట్టర్స్ స్లూయిస్, వాటిని రిపేర్ చేసుకొని గ్రీజ్ పెట్టుకొని రబ్బర్స్ వేసుకొని లీక్ కాకుండా గతంలో ఎప్పుడు కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకపోవటం మూలాన గోదావరి లెవెల్ పెరిగినప్పుడు ఆ షట్టర్స్ మూసుకోకపోవటం, వాటి వల్ల మళ్ళీ గోదావరి నీళ్ళన్నీ భద్రాచలంలోకి రావటం, దానివల్ల కరకట్ట వల్ల ఉపయోగం ఉండదు. కరకట్ట పోసిన ఫలితం అది కాదు. భద్రాచలం నీళ్లు వచ్చినప్పుడు వర్షపు నీళ్లు గోదావరి లెవెల్ కిందికి ఉన్నప్పుడు భద్రాచలం నీళ్ళన్నీ కూడా గోదావరిలోకి వెళ్తాయి. గోదావరి పెరిగినప్పుడు ఆ షట్టర్స్ ఆటోమేటిక్గా క్లోజ్ అవ్వాలి. మీరు దానికి తగ్గట్టుగా ఆ షట్టర్స్ అన్నింటినీ పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి, మొదటి పాయింట్. రెండో పాయింట్, గోదావరి లెవెల్ పెరిగిన తర్వాత వెంటనే మోటార్లో కెపాసిటీ కలిగినటువంటి మోటార్లు ఫిక్స్ చేసి ఇప్పుడే పెట్టుకోవాలి. అప్పటికప్పుడు బీపీఎల్ అడిగాము, సింగరేణిని అడిగాము, మాకు మోటార్ రాలేదు అంటే వర్షపు నీళ్ళన్నీ కూడా భద్రాచలం పట్టణాన్ని ముంచేస్తాయి. దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీరు కరెక్ట్గా ఈ రెండింటిని కూడా కరెక్ట్గా చేసుకుంటే భద్రాచలం పట్టణానికి వరద ముంపు ఉండే ప్రశ్నే లేదు. చిన్న పని, షట్టర్స్ కరెక్ట్గా పెట్టుకోవటం, మోటార్లు ఫిక్స్ చేసి రెడీగా పెట్టుకోవటం, ఈ రెండు కార్యక్రమాలు ఉంటే మిగతా కార్యక్రమాల డిపార్ట్మెంట్లు అన్నిటికీ పని తక్కువ. అసలు వరదకి ముంపు అయ్యేటటువంటి మండలాలన్నీ ఆంధ్ర రాష్ట్రానికి పోయినాయి, కూనవరం, చింతూరు, వియ్యాలపురం, వేలేరుపాడు, కుక్కునూరు. కాబట్టి ఇప్పుడు మీకు పెద్ద వరద ముప్పు వచ్చేటటువంటి కార్యక్రమం లేకపోయినా మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. కాబట్టి దయచేసి సివిల్ సప్లైస్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, are and B, irrigation అప్రమత్తంగా ఉండాలి. మనకి ఫోర్కాస్ట్ చూసుకొని మహారాష్ట్రలో గోదావరి లెవెల్స్ ఏంటి ఎమ్మటే ఇక్కడ అలర్ట్గా పెట్టుకోవాలి. అవసరమైతే ఆ తీవ్రతను బట్టి హెలికాప్టర్ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆ మండలాలు లేవు కాబట్టి హెలికాప్టర్ అవసరమే ఉండదు. లాంచ్లతోటే మీరు అన్నీ సప్లై చేయొచ్చు. రోడ్డు ఎక్కడైనా బ్లాక్ అయితే భద్రాచలం టౌన్ తర్వాత బ్లాక్ అవుతుంటుంది. ఎక్కడైతే పల్లం ప్రాంతాలు ఉన్నాయో అప్పుడు రోడ్ ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రతి మండలంలో కూడా లాంచ్లు ఏర్పాటు చేసుకోవటం, సివిల్ సప్లైస్ పాయింట్లన్నింటినీ కూడా అప్లాండ్స్లో పెట్టుకోవటం, బియ్యం కానీ కిరోసిన్ కానీ నిత్యావసర వస్తువులన్నింటినీ కూడా సిద్ధంగా పెట్టుకోవటం, ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా ఏ మాత్రం ఎట్లా వచ్చినా వరద తట్టుకునేటట్టుగా. మీరు ఏమీ లేని రోజుల్లోనే, కమ్యూనికేషన్ లేని రోజుల్లోనే హ్యామ్ రేడియోతోటే డెబ్బై ఐదు అడుగులు వచ్చిన గోదావరిని స్థిరీకరించి ఒక్క ప్రాణం కూడా పోకుండా కష్టపడ్డటువంటి ఉద్యోగస్తులకు నేను కొత్తగా పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి ఆ యొక్క చరిత్రని గమనంలో తీసుకొని మనం ఏమేం చేయాలో ఆ రకంగా గోదావరి వరదల్లో ఖమ్మం జిల్లా పారివాహక ప్రాంతాల్లో ఎవరికి ఇబ్బంది కలగకుండా, రైతులు కూడా కొన్ని ఇప్పుడు పత్తి వేసుకుంటారు, ఆగస్టులో మళ్ళీ వరదలు వస్తే పంట పోద్ది, పోయినా సరే రైతులను ఆదుకునేదానికి మనం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ నాలుగైదు పాయింట్లో జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి, ఎప్పటికప్పుడు మీరు ఈ కార్యక్రమాలన్నింటినీ రివ్యూ చేసుకుంటూ మెయిన్ ముందు షట్టర్సు, తర్వాత డిశ్చార్జ్ చేసే మోటార్సు, మిగతా డిపార్ట్మెంట్లను అలర్ట్గా పెట్టుకోవాలి. అధికారులందరూ కూడా, ఇది గిరిజన ప్రాంతం, ఐదు నియోజకవర్గాలు, కొత్తగూడెం తప్పితే కొత్తగూడెంలో కూడా గిరిజనులు ఎక్కువే, కానీ నాలుగు నియోజకవర్గాలు గిరిజన ప్రాంతం. ఇక్కడ మీకు సేవ చేయటం అని అంటే శ్రీరామచంద్రుడికి సేవ చేసినట్టు అవుతుంది. దయచేసి మీరుండే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మనసు పెట్టి చేస్తే ఈ గిరిజనులు జన్మ జన్మలకి మిమ్మల్ని మర్చిపోరని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అధికారులు రాహుల్ గారు వచ్చారు, పిఓ ఐటీడీఏ, కాబట్టి దయచేసి ఆయనకు కూడా గిరిజన ప్రాంతంలో సేవ చేయాలనే కోరికతోటి ముఖ్యమంత్రి గారిని అడిగి భద్రాచలం కావాలని వచ్చారు. ఐటీడీఏలు అన్నిటికంటే పెద్ద ఐటీడీఏ మందే, ఫైనాన్స్ మినిస్టర్ గారు గారు ఉన్నారు కాబట్టి గత ఐదు పది సంవత్సరాలుగా ఐటీడీఏలు చాలా నిర్వీర్యమైపోయినాయి. దయచేసి వాటికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించి గిరిజన ప్రాంతంలో విద్యా వైద్య సౌకర్యాలకి అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, కానీ అవి సక్రమంగా నడిచేటటువంటి కొంచెం అమౌంట్ ఏదైనా మీరు ఇస్తే హాస్టల్స్ కానీ హాస్పిటల్స్ కానీ తప్పకుండా ఈ గిరిజన ప్రాంత ప్రజలు విద్యా వైద్య సౌకర్యాలు కల్పించి వాళ్ళు ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకురావటం, వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు ఉత్సాహవంతుడైనటువంటి రాహుల్ గారి ఆధ్వర్యంలో రేపు రాబోయే రోజుల్లో కార్యక్రమాలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున గిరిజన ప్రాంతానికి చేసే అవకాశం శాసనసభ్యులు కూడా అందరూ తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, భట్టి గారు మళ్ళీ ఢిల్లీ పోయే అవసరం ఉంది కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాలు ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ మీ చార్ట్ ఉంటుంది, గతంలో చేసినటువంటి మాన్యువల్ ఉంటుంది, దాన్ని చూసుకొని మీరు ఫాలో కావచ్చు. కలెక్టరే చెప్పాలి, మంత్రే చెప్పాలి, మాకు ఆర్డర్స్ రావాలి, నో. అక్కడ పరిస్థితిని బట్టి వెంటనే మీరే నిర్ణయం తీసుకొని ఏం చేయాలో అది చేయాలి. ఇసుక బత్తాలు వేస్తారా, లేదు ఏం చేస్తారా, లాంచ్ పెడతారా, పవర్ డిస్టర్బ్ అయితే ఏం చేయాలి, డ్రింకింగ్ వాటర్ డిస్టర్బ్ అయితే ఏం చేయాలి, మీ డిపార్ట్మెంట్లు మీరు అలర్ట్గా ఉండటం, ఎప్పటికప్పుడు ఎమ్మటే జరిగిన మరు నిమిషంలోనే ఆ శాఖ అక్కడ ఉండాలి. ఉంటే ప్రజల్లో నుంచి మీకు మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. దయచేసి మీ అందరికీ పూర్తి సహాయ సహకారాలు అందించడానికి మంత్రులు, మంత్రివర్గం, ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఉత్సాహవంతులైనటువంటి కలెక్టర్ గారు, రాహుల్ గారు, ఎస్పీ రోహిత్ గారు, మీరు కూడా పోలీసు ఉద్యోగమే కాదు, వరదలు వచ్చినప్పుడు పోలీసులదే పెద్ద బాధ్యత. మీరే ప్రజలను రక్షించేది. ఎప్పటికప్పుడు అలర్ట్ చేయటం, వాళ్ళని సేఫ్ లెవెల్కి తీసుకెళ్ళటం, వాళ్ళకి ఏదన్నా సరే ఫుడ్ ప్యాకెట్స్ కానీ మంచినీళ్ళు కానీ ఏదంటే అది అందించేటటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగం చేయాలి. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లు అలర్ట్గా ఉంటే ఎంత ఉపద్రవం వచ్చినా మనకి ఏమీ కాదు. కాబట్టి దయచేసి ఆ కార్యక్రమాలకి పూనుకోవాలని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ సెలవు. Thank you.